Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో ఇకపై వీధి కుక్కల బెడద తప్పనుంది. అనునిత్యం వీధి కుక్కల బాధితుల నుంచి అనేక ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో నేటికి పరిష్కార మార్గం లభించింది. మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ యానిమల్ బర్త్ కంట్రోల్ మరియు యాంటీ ర్యాబిస్ సెంటర్, డాగ్ స్టెరిలైజేషన్ను కాజ గ్రామంలో ఏర్పాటు చేసింది. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఆరు వేల ఏడు వందల యాభై వీధి కుక్కలు ఉన్నట్లుగా గుర్తించారు. గత జూన్ ఒకటో తేదీ నాటికి సుమారు మూడు వందల యాభై నాలుగు కుక్కలకు స్టెరిలైజ్ చేసినట్లు నగరపాలక సంస్థ గణాంకాలు తెలుపుతున్నాయి. ఈ సెంటర్ని ఎస్ఎన్ఈహెచ్ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ హర్యానా నిర్వహిస్తుంది. ఈ సొసైటీతో ఎంటీఎంసీ ఎంఓయు కుదుర్చుకుంది. ఏబీసీ ప్రోగ్రాముకు గాను కాజాలో ఏర్పాటు చేసిన ఈ సెంటర్ను ముప్పై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించారు. ఇందులో నూట ఎనిమిది క్యానల్స్ ఉన్నాయి. రోజుకు ఇరవై ఏడు వంతున వీధి కుక్కలకు స్టెరిలైజ్ చేయడానికి మూడు నుంచి ఐదు రోజులు పడుతుంది. ఒక్కో వీధి కుక్క స్టెరిలైజేషన్ చేయటానికి పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఏబీసీ సెంటర్లో ఇద్దరు వెటర్నరీ సర్జన్లు, పది మంది పురుష సిబ్బంది ఉన్నారు. కాజలో ఏర్పాటు చేసిన animal birth control, anti rabies centre, dog sterilisation సెంటర్ను శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ శనివారం ఉదయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ తోట పార్థసారథి, నగరపాలక సంస్థ commissioner S Saleem Basha, additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth, నగరపాలక సంస్థ అధికారులు, పశుసంవర్ధక శాఖ అధికారులు, కాజగ్రామ టీడీపీ నేత గాదే పిచ్చిరెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
కాజలో ఏబీసీ సెంటర్ను ప్రారంభించిన అనంతరం శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య మీడియాతో మాట్లాడారు.
విద్యాశాఖ, IT శాఖ అమాత్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఈ నియోజకవర్గంలో ప్రజల నుంచి అనేక కంప్లైంట్స్ డాగ్స్ మీద రావడం జరిగింది. ఈ డాగ్స్ ఎక్కడైతే ఉన్నాయో పిల్లల్ని విపరీతంగా కరవడం, చెయ్యటం, అలాగే బళ్ళు వెనకమాల టూ వీలర్ బళ్ళు వెనకమాల పట్టము, అదేవిధంగా కార్లు వెనకమాల కూడా పట్టము, అట్లాగా విపరీతమైన టార్చర్ ఈ నియోజకవర్గ ప్రజలు అనుభవిస్తున్నామని చెప్పి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం తీసుకెళ్లడం జరిగింది. మొత్తం ఈ నియోజకవర్గంలో అసలు ఎన్ని డాగ్స్ ఉన్నాయి ఏంటి అని ఒక అంచనాకి రమ్మనమని చెప్పిన మీదట ఆరు వేల డాగ్స్ ఉన్నాయని చెప్పి కమిషనర్ గారు చెప్పడంతో వీళ్ళ వీళ్ళ ముందు ఈ డాగ్స్ అన్నిటికీ ఒక పరిష్కార మార్గం ఎతకాలి అనే ఉద్దేశంతో ఎస్ఎన్ఈహెచ్ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ వారి ద్వారా ఆ యొక్క సెంటర్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా ఒక సెంటర్ని, యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే, ప్రతి డాగ్కి ఏదైతే తీసుకొస్తారో ఆ డాగ్కి స్టెరిలైజేషన్ చేసి ర్యాబీస్ వ్యాక్సినేషన్ కూడా చేసి మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఇక్కడ జాగ్రత్తగా ఆ డాగ్ని చూసుకొని ఆ తర్వాత అది ఏ ఏరియా నుంచి తీసుకొచ్చారో ఆ ఏరియాకి వదిలిపెట్టడం అనేది ప్రాసెస్. దీనివల్ల ఏంటంటే భయంకరమైన ఏదన్నా డాగ్ కరిస్తే భయంకరమైన వ్యాధులు వచ్చే పరిస్థితి కానీ ఇలా కానీ ఉండదు. సో దీనికి ఇది కొద్దిగా పరిష్కార మార్గం అని చెప్పి నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇది ఈ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మున్సిపల్ కమిషనర్ గారి కృషి ఎంతో ఉంది. అదేవిధంగా ఈ దీనికి నందం అబద్దయ్య గారు, అట్లాగే ఈ కాజా మండల అధ్యక్షులు, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్, అడిషనల్ కమిషనర్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఖచ్చితంగా ఇలా చేయటం వల్ల పరిష్కార మార్గం దొరుకుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఇది ఇనాగరేట్ చేయటం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో కాజ గ్రామంలో మరి వీధి కుక్కలు మరి నియోజకవర్గంలో మంగళగిరి కానీ కాజ కానీ వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి వీధి కుక్కల్ని కుక్కలు ప్రజల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పడ పెడతా ఉన్న సంగతి మనందరికి కూడా తెలుసు. మరి పిల్లల్ని పెద్దలు అనేది తారతమ్యాలు లేకుండా కుక్కలు మరి మనుషుల మీద దాడి చేయటం, కరవటం, మరి అదేవిధంగా అనేక రకాలుగా భయభ్రాంతుల్ని చేస్తున్న సందర్భాలు మనం చూసాం. ఇవన్నీ కూడా మన ప్రీతమ యువనాయకుడు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు వారి దృష్టికి వెళ్ళటం, దీనికి అధికారులతో సంప్రదించి దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక సొల్యూషన్ చూ చూడ చూడాలి, ప్రజలకి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా పిల్లలకి ఇబ్బంది లేకుండా ఈ మరి ఈ ప్రాంతంలో మరి కుక్కల కుక్కల నుంచి బారి నుంచి వాళ్ళని రక్షించాలనే భావంతో మరి ఈరోజు ఈ కా ఈ గ్రామ గ్రామంలో మరి ఆ కుక్కల్ని తీసుకొచ్చి వాటికి మరి ఇంజక్షన్ల ద్వారా మరి అవన్నింటి కూడా నివారించేదానికి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి వాటికి ట్రీట్మెంట్ ఇచ్చి మరి ఆ కుక్కల్ని మళ్ళీ మరి బయట వదిలిపెడతాం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ వీటిని డైరెక్ట్గా చంపకూడదనే ఉద్దేశంతో మూగజీవాలు మరి సజీవంగానే సజీవంగానే ఉండాలి. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కుక్కలు కూడా ఒక మనుషుల్లాగే అవి కూడా జీవనం సాగిస్తూ ఉన్నాయి. అయితే వాటి ద్వారా ప్రజలకి మరి ఎలాంటి ఇబ్బందులు జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఈ యొక్క డాగ్స్కి సొల్యూషన్ వచ్చే విధంగా, ఈ మనుషులకి సొల్యూషన్ వచ్చే విధంగా ఈ యొక్క హాస్పిటల్ లాగా నిర్మాణం చేయటం, ఈ కుక్కల్ని ఇక్కడే ఉంచి నాలుగైదు రోజులు ఉంచి వాటి వల్ల ఇంకా మనుషులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసినందుకు మా యువ యువ నాయకులు మరి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం.